నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
అస్మద్గురుభ్యో నమః. వేదాంతద్వయతత్వజ్ఞం మంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. విశిష్టాద్వైతసిద్ధాంతప్రచారైకవిహారిణే శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. యస్య ద్వరదవక్త్రాద్యాం పారిషద్యాం పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయేత్. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయుతాక్షం రామం నిశాచరవినాశకరం నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్త్యై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీకృష్ణ భగవాను యొక్క దివ్యచరణ సన్నిధానానికి అనంతకోటి దాసోహాలు సమర్పిస్తూ అస్మద్ ఆచార్యులైన శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి యొక్క దివ్య చరణాన్ని సేవిస్తూ శ్రీ విష్ణు సహస్రనామ వైభవాన్ని అత్యంత ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో ఆస్వాదించడానికి వచ్చిన పెద్దలందరినీ, భక్తులందరినీ, భాగవతోత్తములందరినీ కూడా స్వాగతిస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అపురూపమైనటువంటి యొక్క స్తోత్రం. ఏ స్తోత్రమైనా కూడా అది వేద ప్రమాణమై ఉండాలి. ఒకటి అంటే వేదము ఆ స్తోత్రాన్ని అంగీకరించాలి. దాని తర్వాత వేద పురుషుడైనటువంటి యొక్క పరమాత్మ యొక్క గుణాలను సక్రమమైన వర్ణంలో ఉండి వేదం అంగీకరించాలి. ఒకటి వేదాలను అంగీకరించినటువంటి పెద్దలు దాన్ని అంగీకరించాలి. పెద్దలు అంగీకరించి ఇది గొప్పది అని నిర్ణయించిన దాన్ని అది సత్ఫలితాన్ని ఇస్తుంది అని మనకు అద్భుతమైనటువంటి యొక్క ప్రమాణం. అందుకోసమే ఎవరైనా కూడా ఒక మంచి పని చేస్తే ఏది మంచో ఏది చెడో తెలుసుకునేటువంటి యొక్క శక్తి మనకు లేదు. ఏది మంచి ఏది చెడు. చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తారు, చిన్నప్పుడు మట్టి తీసి నోట్లో పెట్టుకుంటారు. ఇది పనికిరాదని చెప్పగలిగిన వాళ్ళు ఎవరు అంటే తల్లి. ఇది తినకూడదు అని చెప్తుంది. ఏది తినాలో చెప్పేది కూడా మళ్ళీ తల్లి. ఇది తినవచ్చు అని చెప్తుంది.
ఏదైనా ఒక పిల్లవానికి అనారోగ్యం చేస్తే ఏం చేస్తుంది తల్లి? సహజంగా డైరెక్ట్గా మందు ఇవ్వదు. ఆ మందును ఏం చేస్తుందంటే బెల్లంలో పెడుతుంది. నాయనా ఇగో ఈ బెల్లం తిను అంటే వాడు ఇష్టంగా తింటాడు ఆ బెల్లాన్ని. వాడేమనుకుంటాడు బెల్లం, కానీ అందులో లోపల ఏముందంటే మందు. అట్లాగే పెద్దలు లోపల ఉండేటువంటి ఔషధ గుణ ప్రభావం చేత నీవు ఆరోగ్యం కావాలి అని మంచి మంచి మాటల చేత, మంచి మంచి కథల చేత నీకు ఇష్టమయ్యే పద్ధతి లోపల పెద్దలు బోధిస్తూ ఉంటారు. దానిలో ఏముంటుంది అంటే లోపల ఉండే అంతరార్థం మనకు అర్థం కాదు, కానీ మీదికి చెప్పే కథ మాత్రం మనకు అర్థం అవుతూ ఉంటుందట. ఆ కథ విని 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 నాలుగు సార్లు విన్న తర్వాత అయ్యా దీనిలో ఏమర్థం ఉందో నాకు అర్థం కావడం లేదు అని మళ్ళీ మనమే అడుగుతాం. అడిగినప్పుడు నాయన ఇగో ఇది సుమా, దీనిలో ఉన్న అంతరార్థము ఇది అని చెప్పి వాళ్ళు పెద్దలు మనను లోపల ఉండేటువంటి యొక్క అంతరార్థాన్ని చెప్తూ ఉంటారట. అందుకే వేదాలు చదవడం అందరికీ చేత కాదు. చదివిన వాళ్లకు దాని అర్థం తెలుస్తుందా అంటే అది తెలియదు. వేదాలు చదివిన వాళ్లకు దాని అర్థం తెలవాలి అంటే చాలా చాలా లోతుగా ఉంటుంది దాని యొక్క అర్థం. అందుకోసమై దాని అర్థం తెలియదు కనుక మరి దాన్ని పెద్దలు ఏం చేసినారు కదా అంటే మనకే అర్థం తెలుస్తలేదు సామాన్యులకు ముందు ముందు దీని అర్థం ఎలా తెలుస్తుంది అని అర్థమైన వాళ్ళు దాన్ని కాస్త శాస్త్రాలుగా రాశారు. ఇది శాస్త్రం నాయన, శాస్త్ర ప్రకారంగా ఈ పని చేసుకోండి. శాస్త్రాలు కూడా కొందరికి అర్థం కావు. శాస్త్రం అర్థం కావాలంటే ఎట్లా? బాగా శాస్త్ర సంస్కృతమో భాషనో బాగా సంస్కృత విజ్ఞానం కలిగిన వాడికి శాస్త్రం అర్థం అవుతుంది. మరి మనకు సంస్కృతం రాదా అని పెద్దలు సంస్కృతం రాని వాళ్లకు శాస్త్రం తెలియని వాళ్ళకి ఏం చేయాలి అని దాన్ని కొంచెం పురాణాలుగా రాశారు. పురాణాలుగా అంటే కథ తెలవంగానే దానిలో ఉండే విశేషం ఇదా అని తెలుసు. పురాణాలు కూడా అర్థం కాని పరిస్థితి వస్తే దాన్ని ఏం చేశారు? పాటలల్లో రాశారు. పాట పాడితే అర్థం అవుతుంది. మరి పాట పాడితే ఏమర్థం అవుతుందంటే వేదం కంటే శాస్త్రం, శాస్త్రం కంటే పురాణం, పురాణం కంటే పాట తొందరగా అర్థమవుతుంది.
పాట పాడిన తర్వాత పాటలో అర్థమైతే ఆ పాట కూడా అర్థం కాకపోతే మాటలలో చెప్పారు. చిన్న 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 కథలలో చెప్పారు. ఆ కథలలో చెప్పేటప్పుడు దానిలో మనను కూడా ఉదాహరణ చేశారు. అంటే మన జీవితాలు కూడా మనకు కనిపించేట్టుగా కథలో చెప్పారు. ఓహో, ఈ కథలో నా బతుకులాగానే ఉంది కథ అనిపిస్తుంది. అనిపించి ఏం చేస్తామంటే, అయ్యా ఆ కథలో ఉన్నట్టే నా జీవితం ఉంది కనుక కథలో కష్టపడ్డాడు ఆయనే హరిశ్చంద్రుడు. దేనికోసం కష్టపడ్డాడు ఆయనే అంటే సత్యం అంతే. సత్యనారాయణ వ్రతం వేరు, సత్యవ్రతం వేరు. సత్యవ్రతము అంటే సత్యం పలకడం కష్టమా మనకు? అంటే సత్యం పలకకుండా చేసేది ఏమిటి ప్రశ్న. నిజంగా మనం ఉన్న ఉన్నట్టు మాట్లాడితే తప్పేమున్నది? అబద్ధాలు ఎందుకు ఆడు? సత్యాన్ని పలకొచ్చు కదా. అంటే సత్యాన్ని పలకనివ్వకుండా చేసేటువంటి దాని పేరు స్వార్థం అంటారు. ఇక్కడ ఇక్కడ కొన్ని రూపాయలు పడ్డాయండి, ఎవరి? నాయే అంటాడు. నీ ఎట్లవుతాయి అవి? నీ కావు, నీకు తెలుసు, నీ మనస్సుకు తెలుసు. మనస్సుకు తెలిసినా కూడా మనస్సును కూడా ఏం చేస్తుంది? స్వార్థం ఆపివేస్తుంది. మనకు తెలిసి కూడా అబద్ధాలు ఆడడం దేనికట అంటే స్వార్థం కోసం. మన నెత్తి వెంట్రుకలు తెల్లబడేట్టు మనకెన్నడో తెలుసు, కానీ ఇతరులకు తెలియకుండా ఉండడానికి దానికేదో పాలిష్ పెడుతున్నాం. మనకు తెలియదా? ఎప్పుడో తెలుసు. మరి ఎవరికి తెలియకుండా ఉండాలి? ఎదుటి వాళ్ళకు తెలియకుండా. వాళ్ళకు తెలిస్తేమి, తెలియకపోతే ఏమి? అందుకే సత్యమును ప్రధానంగా పెట్టుకున్నాయట హరిశ్చంద్ర మహారాజు. పెట్టుకుంటే ఏం జరిగింది? అందరూ సత్యవంతులైతే ఇది సత్యయుగం. అప్పుడు హరిశ్చంద్రుడు పరిపాలించిన కాలం ఏమిటట అంటే సత్యయుగం, అది కృతయుగం. సత్యానికే ప్రధానం. మరి త్రేతాయుగానికి వచ్చే వరకు దేనికి ప్రధానమైందంటే సత్యం కంటే త్రేతాయుగంలో యజ్ఞయాగాదులే ప్రధానం, ధర్మమే ప్రధానం. అంటే సత్యయుగం మొదటిది, ధర్మయుగం రెండవది.
ఇక్కడ ధర్మంగా నడవడం, ఏది ధర్మం ఏది అధర్మం. అన్నిటికంటే ముఖ్యమైన ధర్మం ఏమిటంటే నువ్వు జీవించు లోకంలో సంతోషంగా, ఎదుటివాణ్ణి కూడా నీలాగనే జీవించనీయు సంతోషంగా. ఇదే ప్రధానమైన ధర్మం. శ్రీరామచంద్ర ప్రభువుకు ఏం పేరు అంటే ధర్మమూర్తి అని ఆయనకు పేరు. ధర్మము ముద్దగడితే శ్రీరామచంద్రుడు అవుతాడు. శ్రీరామచంద్రుని చూస్తే అణు అణువును ధర్మం కనిపిస్తూ ఉంటుంది. ధర్మానికి ప్రధానమైంది సుమా ఏది? త్రేతాయుగం. క్రియకు ప్రధానమైంది సుమా ద్వాపరం. అందుకోసమే యజ్ఞాల ద్వారా, యాగాల ద్వారా, దానాల ద్వారా ఆ యుగానికి ప్రసిద్ధి. కృతయుగానికి సత్యము, త్రేతాయుగానికి ధర్మము, ద్వాపరానికి యజ్ఞము. ఎవడు ఏ మంచి పని చేస్తే వాడు గొప్పవాడు ద్వాపర యుగంలో. అందుకోసమే ధర్మరాజుల వారు ఏం చేశాడు? రాజసూయ యాగం చేశాడు. ఇంకేం చేశాడు? అశ్వమేధ యాగాలు చేశారు. మరి ఆ కాలంలో అశ్వమేధయాగం, రాజసూయ యాగం ఎవరు చేయాలంటే రాజులు చేయాలి. రాజులే ఎందుకు చేయాలంటే అంటే అందరినీ శాసించేవాడు రాజు. రాజుగారి శాసనానికి అందరు తలవంచుతారు. రాజుగారు చేసే శాసనం అది మంచిది కావచ్చు, మంచిది కాకపోవచ్చు. అందుకే రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహిత అని చెప్తుంటారు సూత్రం. రాష్ట్రంలో రాజుగారు చెప్పినట్టే మనం చేస్తాం గనక అది మనకు మంచినిచ్చేదైతే పుణ్యం ఎవరికి? రాజుగారికి. చెడునిచ్చేదైతే పాపం ఎవరికి? రాజుగారికి. అందుకోసమై చాలా పెద్ద ఎత్తున ఉండేటువంటి యొక్క పాపానికైనా పుణ్యానికైనా పాలకుడే కారణమవుతాడు గనక మరి దాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? పోగొట్టుకోవాలంటే దేనివల్ల పోతుంది అంటే దేనితోని శుద్ధి కాంది, దేనితోని శుద్ధి అవుతుందంటే అగ్నితోని శుద్ధి అవుతుంది. కనుక యజ్ఞయాగాదుల ద్వారా రాజులు లోకానికి, ప్రకృతికి, ప్రాణులకు శాంతి కలిగేటట్టు చూశారు పూర్వకాలంలో. ఎప్పుడు అది ద్వాపరయుగంలో. మరి కలియుగంలో ఈ యుగంలో యజ్ఞాలు యాగాలు చేయడం సాధ్యమా మనకు? చేయడం సాధ్యమా అంటే ఎన్ని యజ్ఞాలు ఉన్నాయంటే అనేక యజ్ఞాలు. అందుకే కలియుగంలో యజ్ఞాలు చేయడం చేతకాదు, కానీ మహాయజ్ఞాలు చేయవచ్చు. అంటే మహాయజ్ఞాలని వేరే యజ్ఞాలకు పేరు లేదు, పంచమహాయజ్ఞాలు అంటారు. పంచమహాయజ్ఞాలు అంటే ఒకటి భూతయజ్ఞం, ఒకటి భూతయజ్ఞం, రెండవది మనుష్య యజ్ఞం, రెండు మూడవది దేవయజ్ఞం, నాలుగవది ఋషి యజ్ఞం, ఐదవది పితృయజ్ఞం. మహాయజ్ఞాలని వీటికి పేరు. మిగతా యజ్ఞాలకు మహాయజ్ఞాలు అనలేదండి, గివి మాత్రమే మహాయజ్ఞాలు. ఏమిటి ఈ మహాయజ్ఞాలు? చేద్దామా? చేయవచ్చు. ఖర్చు ఎంత? ఎంత ఖర్చు? మొట్టమొదటిది ఏమి యజ్ఞం అనుకుందాం? మనుష్య యజ్ఞం. మనుష్య యజ్ఞం అంటే అర్థం ఏమిటి? నీకెవరో ప్రసాదం పెట్టారు, అలా నుంచి తీసి ఇంకోళ్ళకింత పెట్టు, మనుష్య యజ్ఞం. దీనికి ఎంత ఖర్చు అయింది? ఏమీ లేదు. నువ్వు తినే ప్రసాదం నుంచి వాడికింత పెట్టావు. నువ్వు భోజనం చేసే ముందు ఎవరన్నా వచ్చారా, ఓ పిడికాడ అన్నం వాడికి పెట్టు, అయిపోయింది మనుష్య యజ్ఞం. దీని పేరు వట్టి యజ్ఞం కాదు, మహాయజ్ఞాలు, పంచమహాయజ్ఞాలు ఒకటి. రెండవది భూతయజ్ఞం అన్నారు. భూతయజ్ఞం అంటే భూత ప్రేత పిశాచాలకు పెట్టేది కాదు. భూతములు అంటే ప్రాణులు. చీమలకు చక్కెర పోయి అన్నదానం చేయాలని నీ కోరిక ఉంటే ఏనుగులకు చెరుకు గడలు పెట్టాలంటే లారీల కొద్ది చెరుకు తీసుకురావాలి, ఖర్చు ఎక్కువ. పిడికెడి చక్కెర తీసి చీమలకు పోసావా? అందుకోసమే ఆ చీమలకు చక్కెర పోయడంలో కూడా జ్యోతిష్ శాస్త్రం అందంగా చెప్పింది. ఇంట్లో శుభకార్యం జరగాలంటే ఏ చీమలకు చక్కెర పోయాలి? జ్యోతిష్యం చెప్పింది. రక్తవర్ణాపి పీలికా, ఎర్ర చీమలకు చక్కెర పోయాలట. ఎర్ర చీమలు ఎవరింటన్నా ఉన్నాయా లేవా? అమ్మ లేకపోతే ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు. ఎర్ర చీమలకు చక్కెర పోస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. మరి శత్రువులు పోవాలి అంటే శత్రువులు బాగా ఇండ్రు మనకు. కామమే అనుకుందాం, క్రోధమే అనుకుందాం, లోభమే అనుకుందాం, మోహమే అనుకుందాం. పక్క ఇంటివాడు, ఎదురింటివాడు, ఈ ఇంటివాడు, ఆ ఇంటివాడు. అతి శత్రుత్వం అయితే ఏమిటంటే శత్రుఖండన చేస్తాయి. మీరు ఏం చీమలు అవి అంటే గండు చీమలు. మీరు మార్గశిర మాసంలో చూడండి, ఇప్పుడు పుట్టి పెరిగి కలిసిమెలిసి ఉంటాయి అవి. మార్గశిర మాసంలో ఏం చేస్తాయట అంటే వాటికి లయకాలం అంటారు. వాటి ఓదాని గొంతు ఒకటి కట్ చేసి పారేస్తుంది. అదే మనమేం చెయ్యం, ఒకటి కోడి కొట్లాడతాయి, దేని కూరలు బలంగా ఉంటే ఇంకో దాని తలకాయ తెగిపోదు. శత్రువులు మనకు దూరం కావాలంటే ఏమిటంటే బెల్లమో చక్కెరో గండు చీమలకు పోయండి సుమా.
అన్నిటికంటే మనకి ఇష్టమేమిటి? రెండు ఇష్టాలు. ఒకటి ఆయుష్యం, రెండోది ఆరోగ్యం, మూడోది కీర్తి, నాలుగు సంపద, ఐదోది ఆనందం. ఈ ఐదునిచ్చేటివి ఏమిటట తెలుసునా అంటే నల్ల చీమలు. అప్పుడప్పుడు మన ఇంట్లో కుప్పల కుప్పలు వస్తుంటాయి. అవి ఏం చేస్తాయంటే తెల్లగా మూతికి పెట్టుకొని వస్తాయట అవి. ఆ తెల్లగా మూతి పెట్టుకొని వచ్చేది ఏమిటండి అది? ఎప్పుడైనా గమనించిండ్రా? పోచమ్మ చీమలు అంటారు. అవి ఏం చేస్తాయంటే మనుషుల కంటే జాగ్రత్త పడతాయట నల్ల చీమలు. ఇప్పుడు ఇది ఏం కాలం? వానకాలం. ఈ వానకాలంలో ఏం చేస్తాయి అవి అంటే, వానకాలం రాకముందే పెద్ద సంసారం చీమలది. అన్ని ధాన్యాలు తీసుకువెళ్ళి నూకలో బియ్యమో ఏదో నిల్వ ఉండేది తవుడో తీసుకువెళ్ళి ఏం చేస్తాయంటే వాడి పుట్టలో దాచుకుంటాయి. దాచుకొని బయటకు రాలేని పరిస్థితి ఉంటే అక్కడనే లోపల తినుకుంటూ కాలక్షేపం చేసి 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 మళ్ళీ ఎండాకాలం వచ్చే ముందు అంటే అవి ఏం చేస్తాయంటే పాత పదార్థాలు పాడైపోయినవి ఏవైతే ఉంటాయో వాటిని మనిషి కూడా పట్టుకొని వస్తాయి మళ్ళీ బయటకు మిగిలినవి. అందుకే నల్ల చీమకు తెల్ల మూతి ఉంటుంది. అప్పుడు తీసుకొచ్చేవి ఏం చేస్తాయంటే అక్కడక్కడ పారేస్తాయి. ఎక్కడ పారేస్తే అవి నిజంగా మీరు గమనించండి. మనం గమనిస్తే తెలుస్తుంది సృష్టిలో. మనం అరటిపండు తొక్కలో కాగితాలు ఎక్కడ పారేస్తున్నాం? ఎక్కడ పడితే గక్కడనే పారేస్తున్నాం. అవి ఎట్లా పారేయండి? దానికి ఒక గైడెన్స్ చెప్పేవాడు ఉంటాడు. చెట్టు మొదట్లో పారేస్తాయి, గమనించండి మీరు. చెట్టు మొదట్లో పాతయన్ని పారేస్తాయి. అంటే ఎవరికి ముట్టుకోవడానికి వీలు లేని చోట పడేస్తూ ఉంటాయి. వాటికి చక్కెర పోస్తే ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి జరుగుతుంది అని మనం చెప్తారు. దాని తర్వాత ఇంకొక రకమైన చీమలు ఉన్నాయండి. వాటిని ఏమంటారు అంటే కొర్రి చీమలు అంటారు. కొర్రి చీమలకు పొయ్యిరా ఇంట్లో కొట్లాటలు ఉండవురా అంటాడు. ఒక సామెతనండి ఇది. కొర్రి చీమలకు చక్కెరో నూకలో బెల్లమో పోస్తే ఏమవుతాయి, ఇంట్లో కొట్లాటలు ఉండవు. బాగా కొట్లాటలు అవుతున్నాయండి ఇంట్లో. ఓళ్ళని చూస్తే ఓళ్ళకు పోయడం లేదు, ఏం చేయమంటారు, ఎన్ని శాంతులు చేయించినా అంటే కాదు కాదోయ్, కొర్రి చీమలకు ఆహారం పెడితే కొట్లాటలు పోతాయి. ఇది పంచమహాయజ్ఞాలలో భూతయజ్ఞం అంటారు. పక్షుల కింద గింజలు పోయడము, చీమల కింద చక్కెర పోయడము, ఇది ఏమి యజ్ఞం? భూతయజ్ఞం, మహాయజ్ఞం. దీనికి ఏమైనా ఎంత ఖర్చు అయిందండి?
మూడవది ఋషి యజ్ఞం. ఋషి యజ్ఞం అంటే ఋషులు ఏం చేశారు, ఎంత ఉపకారం చేశారు లోకానికి. ఋషులు వేదాలు కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు వేదార్థాలు తెలుసుకున్నారు. మనకే చదువుకోవడానికి ఇంత కష్టమైంది కనుక పాపం ముందు తరాలకు ఇంకా కష్టమవుతుందేమో చదువుకోవడం అని దాన్ని శాస్త్రాలుగా, పురాణాలుగా, స్తోత్రాలుగా, పద్యాలుగా, పాటలుగా రాశారు. ఎందుకు? మనకు అర్థం అవడానికి కోసం. మరి ఋషులు చేసిన ఉపకారానికి మనం కృతజ్ఞత చెప్పాలా వద్దా? చెప్పాలనుకున్నప్పుడు ఏం చేయడం అంటే పెద్ద కష్టమేం లేదు. వాళ్ళు వాళ్ళు రాసిన పాఠాలు స్తోత్రాలు చదువుకోవడం అంతే, అయిపోయింది ఋషి యజ్ఞం. ఇక మిగిలింది దేవయజ్ఞం. దేవుణ్ణి ఉద్దేశించి యజ్ఞం చేయడం. ఏం చేయాలి? ఓ అర్చకుడు ఆరాధన చేస్తున్నాడు గుళ్ళో, నీవు వెళ్ళి ఓ రెండు పూలు ఇచ్చిరా, ఓ తులసి ఇచ్చిరా, ఓ పండిచ్చిరా, అయ్యా ఇది దేవుడికి పెట్టండి. మనకు పెట్టరాదా అంటే మనకు పెట్టవస్తో పెట్టరాదో, ఆయన తింటాడో తినడో మనం పెడితే. అందుకోసం సబ్జెక్టు తెలిసిన వానికి ఇస్తే ఏమవుతుంది? వంట వచ్చిన వానికి కూరగాయలు పప్పులో ఉప్పులో ఇస్తే చక్కగా వండి పెట్టి మనం తినడానికి యోగ్యతగా తయారు చేస్తాడు. వంట రాని వానికి ఇచ్చామనుకోండి, తినడానికి యోగ్యత తయారు కాదు, అంతే. ఇది నాలుగవది దేవయజ్ఞం అంటారు. దేనికేమైనా ఖర్చు అయిందానండి? ఇన్ని పూలు తీసుకొచ్చిండ్రు ఎవరో, రంగురంగుల పూలన్నీ. మా మన లక్ష్మారెడ్డి గారు ఆ పుస్తకం మీద కొన్ని, పాదాల మీద కొన్ని, అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని ఆయన పెట్టేశారు. మీరు తెచ్చిన పూలు అవి సార్థకమైనవి. ఎంతమందికి వచ్చింది పుణ్యం? పూలు పెట్టిన వాళ్లకు వచ్చింది. పెట్టడం చాలా బాగా పెట్టారని చూసి ఆనందించిన వాడికి పుణ్యం వచ్చింది. ఆ పూలను తెచ్చిన వాళ్ళకు పుణ్యం వచ్చింది. ఆ పూల చెట్టు పెట్టుకున్న వానికి పుణ్యం వచ్చింది. ఆ జాగకు పుణ్యం వచ్చింది. జాగలో పుట్టిన వానికి పుణ్యం వచ్చింది. మరి ఎంతమందికి వచ్చినట్టు పుణ్యం ఒక్క పువ్వుతోని? అందుకే భగవంతుడు ఒక్క నమస్కారం చేస్తే చాలనట, నీకు నేను చేతులు ఇచ్చిన దానికి సార్థకమైనయిరా, ఇవాళ నాకు దండం పెట్టావు అనుకుంటాడు స్వామి. అనుకోని ఏం చేస్తాడు అంటే ఒక్క నమస్కారానికే ఆయనే పొంగిపోతాడట. నాకు నమస్కారం చేసే బుద్ధి అయిందా నీకు అంటాడు.
ఎంత కృతజ్ఞత భగవంతునికి అంటే చెప్పరానంత కృతజ్ఞత. ఆయనే చిన్నగా మనమేదో చేస్తే పెద్దగా సంతోషపడేటువంటి వాడు భగవంతుడు. ఇది దాని తర్వాత దేవయజ్ఞం, ఋషియజ్ఞం, మూడో నా ఐదవది అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పితృయజ్ఞం అంటారు. పితృయజ్ఞం అంటే ఏమిటండి?